వీడియో నొక స్టార్ట్ అయింది, వస్తుంది.
స్టార్ట్ అయిందా? రెడ్ కలర్ బ్లింక్ వస్తుందా? ఓకే, మీరు ముందే తమ్నైల్ చూసుంటారు. సో ఈరోజు టాపిక్ వచ్చేసి అసదుద్దీన్ ఓవైసీ బహ్రెయిన్లో మాట్లాడుతూ ఏమన్నారు, సో దానికి సంబంధించిన విషయాల గురించి ఇప్పుడు మాట్లాడదాం. ప్రపంచానికి తెలుసు ఇండియా మీదకి పాకిస్తాన్ ఉగ్రవాదం దోస్తుంది అని చెప్పి, ఎంత ఇబ్బంది కలగజేస్తుందో కూడా ప్రపంచానికి తెలుసు. ఇదే విషయాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేయడం కోసం ప్రపంచ దేశాల నేతలతోటి అక్కడ ఉన్న నాయకులతోటి మాట్లాడడానికి మన దేశంలోని నాయకులు వివిధ స్టేట్స్కి, వివిధ కంట్రీస్కి వెళ్తున్నారనమాట. దానిలో భాగంగానే అసదుద్దీన్ ఓవైసీ గారు ఇండియా గురించి అండ్ పాకిస్తాన్ గురించి బహ్రెయిన్ మీడియాతో మాట్లాడుతూ ఈ విధంగా వ్యాఖ్యలు చేసినారనమాట. ఈ దాడి జరిగింది పాకిస్తాన్ నుండే అని అందరికీ తెలుసు. అయినా కూడా పాకిస్తాన్ ఇంకా మారకుండా ఎప్పటికప్పుడు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఇండియా మీదకి ఎగదోస్తుంది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇప్పటికీ ఇండియా సహించదు. Twenty six by eleven attacks జరిగిన తర్వాత ఇండియా ఎన్నోసార్లు చెప్పింది, లైక్ ఇరవై ఆరు మంది టూరిస్టులు చనిపోయినారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఏంటంటే ఆరు రోజుల కింద పెళ్లి చేసుకున్న యువతి ఏడవ రోజు వచ్చేసరికి విధవరాలుగా కనిపించింది. రెండు నెలల కింద పెళ్లి చేసుకున్న మహిళ ఈరోజు వితంతువుగా కనిపిస్తుంది. ఎందుకు ఈ మతం ఆధారంగా చంపడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పి అన్నారనమాట. ఇండియా ఖచ్చితంగా దేశ ప్రజల సమైక్యతను, భద్రతను కాపాడుతుంది. మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళమైనా సరే, in terms of India, Bharat విషయానికి వస్తే మేమందరం ఒకటే అని నొక్కి చెప్పినారనమాట. ఇంకొక పాయింట్ కూడా రేజ్ చేసినారు. అజ్మల్ కసబ్ చనిపోయినప్పుడు, I mean ఉరి తీసినప్పుడు, అంటే మనం అజ్మల్ కసబ్ని కూడా మన చట్టాల్ని గౌరవిస్తూ మన రూల్స్ అండ్ లాస్ని ఎక్కడ బ్రేక్ చేయకుండా అన్నీ పాటిస్తూ ఆయనకి ఆయనని ఉరి తీయడం జరిగింది. సో ఈ ఇక్కడ కూడా మనం చాలా విషయాలు అజ్మల్ కసబ్ నుంచి సేకరించడం జరిగింది. అంటే అజ్మల్ కసబ్ ఎక్కడి నుంచి వచ్చిండు, ఏంది, ఈ డాటా మొత్తం మనం పాకిస్తాన్కి ఇచ్చినాం. అయినా కూడా పాకిస్తాన్ ఒప్పుకోలేదు. దీన్ని బట్టి పాకిస్తాన్ కుటిల బుద్ధి ఏందో మనకు అర్థమైంది. పాకిస్తాన్కి ఎంత చెప్పినా మేము తప్పు చేయలేదు అని వాదిస్తుంది. కానీ మొన్న మనం చూసినాం రీసెంట్గానే ఒక ఇంటర్వ్యూలో ఆ పాకిస్తాన్ మంత్రి ఒప్పుకున్నారనమాట, మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించాము అని. ఏదో ఒక రోజు వాళ్ళే ఒప్పుకుంటారు ఇండియా మీద దాడి చేసింది మేమే అని. సరే, ఇంకా ఏమన్నారు అసదుద్దీన్ ఓవైసీ అనే దాని గురించి డిస్కస్ చేస్తే, జకీర్ రెహమాన్ అనే వ్యక్తి ఉగ్రవాద నాయకుల్లో ఒకరు. సో ఆయన జైల్లో ఉంటే ఆయన భార్య ప్రెగ్నెంట్ ఎలా అయింది? సో ఇది ఎట్లా జరుగుతుంది? సో అక్కడ పాకిస్తాన్ గవర్నమెంట్ చెప్పేవన్నీ అబద్ధాలే అని చెప్పి ఆయన అన్నారనమాట. పాకిస్తాన్ని గ్రే లిస్ట్లో పెట్టడానికి ఎఫ్ఏ బహ్రెయిన్ సపోర్ట్ చేసింది. ఇప్పుడు కూడా బహ్రెయిన్ సపోర్ట్ చేయాలి, ఎఫ్ఏటిఎఫ్ గ్రే లిస్ట్లో పాకిస్తాన్ని పెట్టాల్సిందే అని చెప్పి ఆయన నొక్కి చెప్పినారనమాట. దీనివల్ల పాకిస్తాన్కి ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది. దా ఆర్థికంగా ఇబ్బంది అయిన మరుక్షణం పాకిస్తాన్ ఇట్లాంటి ఉగ్రవాద కార్యకలాపాలకి ఈ నిధులు అనేవి సమకూరకుండా కట్టడి చేయగలుగుతాము. సో ఇట్లాంటివన్నీ ఈ ఆర్థికంగా ఈ థింగ్స్ అనేవి ఆపేయాలి అని చెప్పి అన్నారనమాట. ఇంకోసారి ఇలా చేస్తే మేం ఏం చేస్తామో మాకే తెలియదు అన్న విధంగా అసదుద్దీన్ ఓవైసీ వ్యాఖ్యానించారనమాట. In terms of Indian integrity, Indian security దీనికి సంబంధించి మనం చూసాం రెండు వేల పద్నాలుగు నుంచి అనేక దాడులు, ఊరి కానీ, పుల్వామా కానీ, తర్వాత పహల్గామ్ కానీ, ఇలా అనేక దాడులు చేసుకుంటూ వచ్చారు. మేము చూస్తూ ఊరుకోము, మేము కూడా అంతే బదులు సమాధానాలు అయితే ఇస్తున్నాం, ఈసారి దానికి రెట్టింపు ఉండబోతుంది అన్నట్టుగానే వ్యాఖ్యానించారనమాట. మేము ఏ పార్టీ వాళ్ళమైనా సరే దేశ రక్షణ విషయంలో అందరం కట్టుబడి ఉన్నాం అని చెప్పి అన్ని పార్టీలు చెప్పాయి, చెప్తున్నాయి. ఇప్పుడు ఆల్ పార్టీ మీటింగ్ జరిగినప్పుడు అదే అన్నారు. ఇప్పుడు అనేక దేశాలు పర్యటిస్తున్నప్పుడు కూడా అదే మాట డిస్కస్ చేయడం జరిగింది. సో ఫైనల్గా ఉగ్రవాదం, మతం ఒకే దాంట్లో ఉండదు అని చెప్పి తెలియజేశారనమాట. Thank you so much. Please like, share, subscribe Uday Krishna three sixty five. Video off చేయరా.
Okay okay.